హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ షాబాద్ అనే విలేజ్లో అయితే ఉన్నానమాట. మన ప్రస్తుతానికి వచ్చేసి మన సర్దార్నగర్ సంత ఎన్ని కిలోమీటర్స్ అంటే సర్దార్నగర్ సంత
9 కిలోమీటర్.
9 కిలోమీటర్స్ అయితే వస్తాయంట సర్దార్నగర్ సంత అయితే. మనకు వచ్చేసి ఇక్కడ షాబాద్ విలేజ్లో అయితే ఉన్నానమాట. మనకి ఇప్పుడు ఈ వారం వచ్చేసి ఇక్కడ ఎన్ని ఆవులు దిగినాయనా?
12.
12 ఆవులు అయితే దిగినాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 5 ఆవులు అయితే మిగిలిపోయినాయి. 5 ఆవులు కూడా ఏం రేట్లు ఒకసారి అయితే అన్నమాటలు అనుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా మనం వచ్చేసి మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనం అయితే షాబాద్ అనే విలేజ్లో అయితే ఉన్నానమాట. మనం ప్రస్తుతానికి అయితే మనకు ఫస్ట్ అది కథ అయితే అడుగుదాం. అన్న, మీ తాన పాలు చెక్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, పాలు వండుకొని పోవచ్చు. పొద్దున పొద్దుగాల
ఓకే, మనకైతే 2 పూటలు అయితే పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
వండుకొని పోవచ్చు.
ఓకే, మనకి చూసినారా అంటే మీ తాను ఇప్పుడు ఏం ధరల నుంచి ఏం ధరల వరకు ఉన్నాయి?
70 నుంచి 65, 55,
70 నుంచి 65, 55. ఓకే, మనకు వచ్చేసి పాలు ఎంత వరకు ఉన్నాయా?
6 లీటర్లు.
ఓకే, మనకు వచ్చేసి ఈ పచ్చ కొత్త అయిపోయినా మళ్ళా
ఇది రాత్రి మబ్బులు ఉంది, మబ్బులు
మబ్బులు. ఓకే, దీని దూడ ఆడదున మోదునా?
ఆడుతుంది.
ఆడదుడ. మనకు వచ్చేసి ఇప్పుడు మనకు మినిమం పొద్దుగాల జున్నుపాలు ఉండరా?
రూపాయలు ఉండొచ్చు.
మళ్ళీ ఎంతవరకు ఇచ్చింది?
5 రూపాయలు
5. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి ఇది జెర్సీ హెచ్ఎఫ్?
జెర్సీ వచ్చేసి జెర్సీ అదే చెప్పలే, అదే చెప్పలే.
అదే నేను అడుగుతున్నా ఇక కస్టమర్లు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా మొత్తానికి అయితే ఇది అయితే జెర్సీ అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే మబ్బుల అంటే మబ్బులు అయితే ఈనిందనమాట. మనకు చూస్తున్నారా మొత్తానికి అయితే దీని ధర చెప్పగలుగుతున్నాం
75 65,000 వచ్చింది.
75, 65,000. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మినిమం పాలు 5 లీటర్లు.
6 7 ఇస్తుంది మంచిగా. రూపాయలు 5 ఇస్తుందంటే ఎక్కువ ఇంకా.
ఓకే, మనకు చూస్తున్నారు కదా మనం అయితే మంచి పాలు అయితే 7 వరకు అయితే ఇచ్చే ప్రయత్నం అవుతుంది అనమాట. మనకు చూసిన మొత్తానికి అయితే ఒకరోజు అయితే 14 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. చూస్తున్నారా మనకైతే ఫస్ట్ ఒకటైతే ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తానికి అయితే మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నారనమాట. అన్న సెకండ్ హాఫ్ కొద్దిగా పైన
నేను నిన్న పొద్దుగాల ఏంటి 4 ఇస్తుంది,
ఇది కొంచెం ఆ సినిమా కడుకోను. ఆహా, నువ్వు అన్న నువ్వు చెప్తున్నావు కదా. సెకండ్ హాఫ్ కొద్దిగా చెప్పు.
4 4 ఇస్తుంది, 4 4 ఇస్తుంది.
4 4 అంటే ఎన్ని రోజులు అవుతుంది దీని?
నిన్న పొద్దుగాల
నేనా? ఓకే, ఆడదున్నా మోదున్నా?
అన్ని 3 4 3 6
నాలుగు మొగదుల్లే. మళ్ళీ దీనికి ఆడదుడా. మళ్ళీ ఇప్పుడు ఏం ధర చెప్తున్నావు దీనికి?
65,000.
65,000. ఇంకేమైనా ఫైనల్ రేట్ చెప్పగలుగుతున్నా?
వస్తే రైతులు వస్తే రేట్లు 10 రూపాయలు తక్కువ చేయలేదు.
ఓకే, రైతులు వచ్చి కూర్చొని మాట్లాడవచ్చు అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. మనకు వచ్చేసి ఇప్పుడు 65,000 అయితే చెప్తున్నారు. ఇప్పుడు మినిమం పాలని ఇస్తున్నాను జున్ను పాలు 4 లీటర్లు.
4 పాలు 4 లీటర్లు వస్తుంది.
మనకు వచ్చేసి ఒకరోజు అయితే 8 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తుంది అనమాట. మనకు మొత్తానికి అయితే ఇది సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది ఎన్ని పళ్ళు ఉంటుంది?
4 పళ్ళు
4 పళ్ళు. ఎన్ని తల్లి? 2 తల్లే.
2 అవుతాయి, 2 అవుతాయి.
ఓకే, మీ తాన ఎన్ని తల నుంచి ఎన్ని తల వరకు ఉంటాయి?
నేను తెస్తా అమ్ముతా ఉంటా.
అంటే ఒక ఈత నుంచా 3 ఈతల వరకా?
నేను 2 3 2 ఫస్ట్ నుంచి సెకండ్ 3 లీటర్ల వరకు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, ఫస్ట్ ఈత నుంచి లాస్ట్ థర్డ్ ఈత వరకు అయితే ఇక్కడైతే ఉందన్నమాట. మనకు థర్డ్ దొరికితే వెళ్ళిపోయాం రండి. చూసినారు కదా, దీని పొడుగు చూడొచ్చు. మనకైతే సెకండ్ ఫస్ట్ హాఫ్ కూడా చూడొచ్చు. ఇదైతే ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ అయితే త్రాడ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మనం అయితే త్రాడో దగ్గర అయితే ఇక్కడ అయితే ఉన్నానమాట. మనకు అన్న ఒక త్రాడ ఒక పనా?
ఇది 65.
65.
నిన్న సంతలో ఏంది?
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి ఇది హెచ్ఎఫా జెర్సా?
జెర్సీ, జెర్సీ, అన్ని జెర్సీలు ఉన్నాయి.
అన్ని జెర్సీలే. మీ తాను వచ్చేసి జెర్సీ.
జెర్సీలు హెచ్ఎఫ్ దగ్గర దగ్గర లేదు.
ఓకే, మనకు చూసినారా మొత్తానికి అయితే ఈ అంటే ఎన్ని రోజులు అవుతుంది నేను?
నిన్న ఏంటంట, నిన్న నిన్న సంతకి వెళ్ళి.
ఓకే, ఇప్పుడు మనకి మినిమం పొద్దుగాల పాలు ఉంటుంది కదా?
4 లీటర్లు.
నాలుగు నాలుగు. జున్ను పాలా?
నేను మంచిగా నేను అయితే నేను దున్నిపాలు కాదు, దున్నిపాలు.
ఓకే, ఇప్పుడైతే మంచి పాలు వేస్తుందంట. నాలుగు నాలుగు చేలు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి 8 లీటర్ల వరకు అయితే ఇచ్చే ప్రయత్నం అయితే ఉందన్నమాట. నాకు చూసినారా మొత్తానికి దీని ధర చెప్పగలుగుతున్నాం?
65.
65. మనకు చూసినారా మొత్తానికి అయితే మనకైతే త్రాడాద కొత్త అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు ఒక్కసారి అయితే మనం అయితే ఫోర్త్ దగ్గర నాలుగు పనులు అంటే రెండు ఈతలు అనమాట.
నాలుగు పళ్ళే ఉంది, నాలుగు పళ్ళు. 2 లీటర్లు.
ఓకే, మనకు చూసినారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. ఫోర్త్ దగ్గర అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే ఫోర్త్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న, ఫోర్త్ ఒక పనా?
దీనికి 65 చెప్పాను.
ఓకే.
మిమ్మల్ని 65 చెప్పాను. ఐదు ఐదు ఎందుకో 10 ఎందుకో 14.
మంచి పాలా జున్ను పాలా?
రూపాయలు ఐదు.
ఓకే, మనకి ఇప్పుడు దీన్ని దూడ కూడా మగ దూడనా?
మొదలు.
ఓకే, మనకి ఇంకా 65,000 చెప్తున్నాం.
65 వస్తే, రైతులు వస్తే 10 రూపాయలు తక్కువ.
ఓకే, రైతులు వచ్చి ఇక్కడ అయితే తగ్గించడం అయితే ప్రయత్నిస్తారు అనమాట. మనకు చూసిన మొత్తానికి అయితే దీని పొడుగు చూడొచ్చు. మినిమం పాలు ఎంత ఇస్తుంది?
5 ఇస్తుంది. పొద్దుగాల ఉండేసి 5 లీటర్లు.
5 లీటర్లు. మనకైతే రెండు పూటలు కదా, ఇప్పుడు ఒకరోజు కలిపి మనకైతే 10 లీటర్ల వరకు అయితే ఇచ్చే ప్రయత్నం అవుతుందన్నమాట. చూసినారు కదా, మనకైతే ఫోర్త్ ఒక అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూడొచ్చు, దీని ముంగల్కల్ చూడవచ్చు. ఇప్పుడు ముంగల్కెళ్ళి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. మనకైతే లాస్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఒకసారి ఇది ఎన్ని ఈతలా ఉంటుంది?
ఇది 3 కిలో.
మూడు ఈతలా? ఓకే, మనకైతే మూడు ఈతలు అది ఆల్రెడీ తెలుసుకోవచ్చు మీరు కూడా. ఓకే, లాస్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే లాస్ట్ అయితే ఇప్పారు అనమాట. మనకైతే లాస్ట్ ఒక పనా?
ఇది 75 చెప్పిన.
75. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇది?
నాలుగు పళ్ళు, 2 కిలో.
నాలుగు పళ్ళు అంటే రెండు ఈతలావు. ఓకే, మనకి ఇంకా ఎప్పుడు?
సాయంత్రం నాకు సాయంత్రం.
నిన్న రాత్రి సాయంత్రం. ఓకే ఓకే, మనం చూసినా కదా, సాయంత్రం అయితే తినిందంట.
ఢిల్లీ.
నిన్న సాయంత్రం అయితే మనకు వచ్చేసి మనకు దీని ధర ఏం చెప్పగలుగుతున్నాం?
75.
75,000. ఫైనల్ రేట్ ఏమైనా చెప్పగలుగుతావా?
వస్తే, రైతులు వస్తే 10 రూపాయలు తక్కువ చెప్తాను.
ఓకే, పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు?
పొద్దుగాల 4 లీటర్లు ఇస్తుంది.
ఎన్ని ఇచ్చింది?
దున్నిపాలు 4 ఇస్తుంది.
నాలుగు నాలుగు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు ఇది ఏమావంటారు?
జెర్సీ.
జెర్సా? అది వెరైటీ ఉంది అట్లా అని చెప్పేసి నేను అడుగుతాను.
నాలుగు పళ్ళు జెర్సీ.
ఓకే, మనకు చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే ఫైనల్ రేట్ అయితే మినిమం ఒక 70,000కు అయితే రావచ్చు, లేకపోతే 65,000, 68,000 వస్తుందా?
మా రైతు వచ్చి మాట్లాడితే 10 రూపాయలు తక్కువ ఇస్తా.
ఓకే, చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. చూడొచ్చు. నాలుగు పళ్ళు అయితే.
నాలుగు పళ్ళు.
ఓకే, మనకు చూస్తున్నారా? Next go friends.